Hi friends, good morning. ప్రశ్నించే స్త్రీల అనుభవ కథనాలు ట్రోల్ పేరు మీద రాయడం జరిగింది. కేఎన్ మల్లీశ్వరి గారు చెప్పి సంపాదకులు అని చెప్పి రాశారు. మరి ట్రోల్ గురించి ఇప్పుడు చదివేసుకుందాం. మరి ఆ ఒకరు మనమే కావాలి. కొండవీటి సత్యవతి జర్నలిస్ట్, సామాజిక ఉద్యమకారిణి. వారు ఈ ట్రోల్ గురించి రాసింది మనం ఒకసారి చదువుకుందాము. పశ్చిమ గోదావరి జిల్లాలోని సీతారామపురం అనే చిన్న గ్రామంలో పుట్టాను. 1975లో హైదరాబాద్ వచ్చాను. మాది వ్యవసాయ కుటుంబం. మా నాన్న వ్యవసాయం చేసేవాడు. సాహిత్య నేపథ్యం లేని కుటుంబం నుంచి వచ్చినప్పటికీ నాకు చదువు చెప్పిన టీచర్లు, లెక్చరర్స్ ప్రభావంతో సాహిత్యం మీద ఆసక్తి పెంచుకున్నాను. గురువుల కారణంగానే ఎన్నో పుస్తకాలను చదవగలిగాను. పుస్తకాలు ఇచ్చిన జ్ఞానంతో రాయడం మొదలుపెట్టాను. మొదట్లో చాలా విరివిగా కథలు రాశాను. కథలు రాయడం చాలా ఇష్టం. నా చుట్టూ జరిగే అంశాలు, అనుభవంలోకి వచ్చిన విషయాలనే కథలుగా రాశాను. 3 కథా సంపుటాలు ప్రచురించాను. అయితే 1993లో ప్రారంభమైన స్త్రీవాద పత్రిక భూమిక సంపాదకురాలుగా అనేక అంశాల మీద సంపాదకీయాలు, వ్యాసాలు రాయడం మొదలుపెట్టాను. భూమిక సంపాదకీయాలు 3 సంపుటాలుగా వెలువడ్డాయి. ప్రయాణమై ప్రవహించాను అని చెప్పి రాశారు. స్త్రీవాద ఉద్యమంలో, స్త్రీల ఉద్యమంలో పనిచేయడం వల్ల యాక్టివిజం ఎక్కువైంది. సామాజిక కార్యకర్తగా పరిణామం చెందా. చుట్టూ భిన్నమైన కథా వస్తువులు ఉన్నప్పటికీ కథలు రాయడం చాలా వరకు తగ్గిపోయింది. ప్రయాణాలు చేయడం నాకు చాలా ఇష్టమైన వ్యాపకం. ఎన్నో ప్రాంతాలకు ప్రయాణాలు చేయడం, వాటిని యథాతథంగా అక్షరబద్ధం చేయడం చాలా ఇష్టం. తుపాకీ మొన్నపై వెన్నెల అనే పేరుతో నా యాత్రానుభవాలను కూడా పుస్తక రూపంలోకి తీసుకువచ్చాను. ప్రస్తుతం భూమికా సంపాదకీయాలతో పాటు అనేక సంక్లిష్ట అంశాల మీద వ్యాసాలు రాయడం కొనసాగిస్తున్నాను. సోషల్ యాక్టివిస్టుగా అనేక అంశాలపైన మిగిలిన సంఘాలతో, ముఖ్యంగా మహిళ, ట్రాన్స్జెండర్, జాయింట్ యాక్షన్ కమిటీతో కలిసి పనిచేయడం, ఆయా కార్యక్రమాలకు హాజరవడం ఎక్కువగా చేస్తూ ఉన్నాను.
తాడేపల్లి కేసు అని చెప్పి రాశారు. సామాజిక మాధ్యమాలలో మహిళలు, దళితులు, ట్రాన్స్జెండర్ సమూహాలు మీద విపరీతమైన ట్రోలింగ్ జరగడం చూస్తూనే ఉన్నాం. వ్యక్తిగతంగా నాపై పెద్ద ఎత్తున ట్రోలింగ్ అయితే జరగలేదు. కానీ ఫేస్బుక్ రాకముందు బ్లాగుల్లో జరిగిన ఒక అంశం గురించి తప్పకుండా చెప్పాల్సి ఉంటుంది. ఫేస్బుక్ రాకముందు ఎంతోమంది బ్లాగర్లుగా ఎన్నో అంశాల మీద రాస్తూ ఉండేవారు. నేను కూడా మా గోదావరి పేరుతో ఒక బ్లాగును నడిపాను. మొట్టమొదటిసారి ట్రోలింగ్ ఎట్లా ఉంటుందో, సైబర్ క్రైమ్కి ఎలా గురవుతారో అనే విషయాలను 2013లో జరిగిన ఒక సంఘటన తెలియజేసింది. తాడేపల్లి బాలసుబ్రహ్మణ్యం అనే వ్యక్తి మహిళల గురించి అసభ్యంగా తన బ్లాగులో పోస్ట్ రాసినప్పుడు ఆ పోస్టుకు వందల మంది లైకులు కొట్టడమే కాక అసభ్యమైన కామెంట్స్ రాశారు. అతను మహిళలను ఉద్దేశించి దారుణమైన భాష వాడటంతో పాటు మహిళలు ఎలా సంప్రదాయబద్ధంగా ఉండాలో చెబుతూ నీతులు రాసేవాడు. అప్పట్లో అతని కేసు విషయంలో రూపవాణి కోనేరు నేను పోలీసుల వరకు తీసుకెళ్ళాం. అప్పటికి సైబర్ నేరాలకు సంబంధించి ప్రత్యేక చట్టాలు కూడా లేవు. ఐపీసీ కిందనే కేసు పెట్టాం. అది మా దృష్టిలోకి వచ్చింది. విచిత్రంగా సోషల్ మీడియాలో మహిళలకు సంబంధించి ఎక్కడ ఏమి జరిగినా, ఏ అవమానం, ట్రోలింగ్ కానీ జరిగితే ఎవరో ఒకరు నా దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. అట్లా ఆ బాలసుబ్రహ్మణ్యం అనే అతని పోస్టు చూశాను. ఆ పోస్ట్ వద్ద వేరే వారు అసభ్యమైన కామెంట్స్ గమనించి మొదట వారికి చెప్పాం, మీరు ఆ పోస్ట్ డిలీట్ చేసి మహిళలకు క్షమాపణ చెప్పాలి అని. అతను కానీ అతనిని సమర్థిస్తూ కామెంట్స్ రాసిన వారు కానీ మా మాట వినిపించుకోలేదు. అప్పుడు వారి మీద కేసు పెట్టాలని నిర్ణయించుకుని సిసిఎస్కి వెళ్ళాము. అప్పుడు నాతో వేరే మహిళలు కూడా వచ్చారు. మహిళలని అవమానించిన సెక్షన్స్ కింద అతని మీద కేసు పెట్టాం. అతని పోస్ట్ మీద కామెంట్స్ చేసిన వారందరి మీద కూడా కేసులు పెట్టాం. వాళ్ళంతా ఆ తర్వాత కాళ్ళబేరానికి వచ్చి క్షమాపణ లెటర్స్ రాయడం, ఈమెయిల్స్ పంపడం చేశారు. తప్పు జరిగిపోయింది, క్షమించండి అంటూ చాలా కాలం నాకు మెయిల్స్ పంపారు. ఇప్పటికీ నా దగ్గర ఆ మెయిల్స్ ఉన్నాయి. అయినప్పటికీ తాడేపల్లి బాలసుబ్రహ్మణ్యం మీద మాత్రం క్రిమినల్ కేసు అయ్యింది. మొదటిసారి ట్రోలింగ్ అంటే ఏమిటి, ఎలా ఉంటుంది, సామాజిక మాధ్యమాల్లో మహిళలు ఎలాంటి వేధింపులకు గురవుతారో అర్థమైన సందర్భం అది. అలాంటి వారిని ఉపేక్షించకుండా అమలులో ఉన్న చట్టాల సహాయంతో సరైన చర్యలు తీసుకోవాలని అర్థమైంది.
నాది దేశప్రేమ అని చెప్పి రాశారు. ఫేస్బుక్ ద్వారా వ్యక్తిగతంగా కొన్ని దాడులు ఎదుర్కొన్నాను. ఇండియా పాకిస్తాన్ మధ్య ఎప్పుడూ సృష్టించబడే యుద్ధాలు ఏ ప్రయోజనాల కోసం సృష్టిస్తారో, వాటిల్లో రాజకీయాలేంటో నాకు స్పష్టంగా తెలుసు. దేశ సరిహద్దుల్లో జరిగే ఘర్షణలకి దేశభక్తి అద్దినప్పుడు ఈ దేశంలో దేశభక్తులు ఎలా ఊగిపోతారో మనకు తెలుసు. ఎన్నికలు వచ్చినప్పుడల్లా సరిహద్దు ఘర్షణల బూచీని చూపించి దేశభక్తిని రెచ్చగొట్టి ఎలా ఓట్లను సీట్లను రాబట్టుకున్నారో గతంలో చూసాం. దానికి బోలెడని ఉదాహరణలు ఉన్నాయి. ఈ విషయం గురించి రాసినందుకు నేను దేశద్రోహినంటూ ప్రచారం చేశారు. నాది దేశప్రేమ, దేశభక్తి కాదు అని రాసినందుకు తిట్టారు. నేను రాసే రాతలు, నా భావాలు అంగీకరించని వారు నా మీద నెగిటివ్ పోస్టులు పెట్టి పెద్ద ఎత్తున దాడి చేసిన సందర్భాలు రెండున్నాయి. ఒకటి, యుద్ధం మాత్రమే దేశభక్తి అని ఊగిపోతున్న వాళ్ళు, యుద్ధం అంటే విధ్వంసం, అది దేశభక్తి కాదు, మనుషుల పట్ల ప్రేమ ఉన్నవారు ఎవ్వరూ యుద్ధాన్ని ప్రేమించరు అని రాసినందుకు నన్ను దేశద్రోహిగా చిత్రించి విపరీతంగా ట్రోల్ చేసిన సందర్భం అది. విచిత్రంగా వారందరూ చాలా వరకు నాకు తెలిసిన వారు, కొంతమంది మిత్రులు కూడా. కొన్ని రోజులు ఆ వివాదం జరిగింది. నేను దాన్ని సీరియస్గా తీసుకోకుండా వదిలేశాను. పుణ్యస్త్రీల వివాదం. మొన్న ఈ మధ్య ఫేస్బుక్లో మీ గురించి చర్చ జరుగుతోందని ఒక పోస్ట్ వాట్సాప్లో పంపారు. అది చదివి చాలా ఆశ్చర్యపోయాను. నాకు బాగా దగ్గర ఫ్రెండే నేను ఎప్పుడో రాసిన అంశాలను తీసుకుని నా పేరు ప్రస్తావించకుండా తిట్టిన పోస్ట్ అది. నా మిత్రుల్లో కొందరు దాన్ని షేర్ చేసి బాగా ప్రచారం చేశారు కూడా. పోస్ట్ పెట్టిన ఆ ఫ్రెండ్ని కీర్తించిన వారు నా వాల్ మీద ఏది రాసినా పాజిటివ్గా స్పందించేవారు ఉండడం నాకు చాలా చిరాకు కలిగించింది. ద్వంద్వ ప్రమాణాలకు పరాకాష్ట అంటే వీళ్లే అనిపించింది. ఆ గోల చాలా రోజులే నడిచినట్టుంది. ఆవిడ మాటలకు తందాన తానా అంటూ నన్ను విమర్శించిన వారు నా మిత్రులు కాదని తేట తెల్లమైన సందర్భం అది. కానీ నా వాల్ మీద మాత్రం ఎప్పుడూ ఇలాంటి చర్చలు జరగలేదు. తెలుగులో ఒక సీనియర్ కవయిత్రి తన మనవడి పెళ్లిలో ముత్తైదువులైన పుణ్యస్త్రీలు పసుపు దంచారని రాసినప్పుడు నాకు చాలా కోపం వచ్చింది. భర్త చనిపోతే ఆమె పాపిష్టి మహిళ అని మీ ఉద్దేశమా? స్త్రీలని ముత్తైదువులని, విధవలని, పుణ్యస్త్రీలని ఇలా విడగొట్టి అవమానించడం న్యాయమేనా అని రాసినందుకు అబ్బో ఓ పెద్ద బెటాలియన్ నా మీద యుద్ధం చేశారు. వయసులో పెద్ద అనే మర్యాద లేదు, సీనియర్ రచయిత్రి అనే గౌరవం లేదు అంటూ చేటలు చేటలు దుమ్మెత్తి నా మీద పోశారు.
నాస్తికురాలిగా నా జీవన విధానం ఎలాంటి అతీత శక్తి లేదని రాయడం, మతం పేరుతో దేవుడి పేరుతో జరిగే దోపిడీల గురించి రాసినప్పుడు ఖచ్చితంగా వ్యతిరేకత వస్తుందని తెలుసు. పండగలు వస్తే ఫేస్బుక్లో ప్రవహించే భక్తిరసం, పూజలు, నైవేద్యాల పేరుతో పిండి వంటల ప్రదర్శనల గురించి చాలాసార్లు విమర్శించాను. మతాన్ని, సాంప్రదాయాలను నమ్మేవారంతా నా మీద గయ్యమని పడుతూ ఉంటారు. సనాతన ధర్మం మహిళలకి ఎంత ప్రమాదకరమో రాసినప్పుడు కూడా జనాలు అగ్గి మీద గుగ్గిలాలయ్యారు. కార్తీక పూజలు, కడువా చౌత్లు, వరలక్ష్మి వ్రతాలు వేటిని వదిలిపెట్టకుండా విమర్శ ఎక్కుపెట్టినప్పుడు గమ్మత్తుగా నా వాళ్ళ మీద ఎవరూ కిక్కురుమనరు. కానీ వేరే ఎక్కడికో వాటిని మోసుకెళ్ళి రచ్చ చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఆ వాక్యం మీదే అభ్యంతరం. ఇటీవలనే ఒక పుస్తకం విషయంలో నేను రాసిన ఒక స్పందన చాలా పెద్ద వివాదాన్ని సృష్టించింది. ఎన్నెన్నో గ్రూపుల్లో షేర్ అయింది. మొత్తం పుస్తకం గురించి నేనేమీ రాయలేదు. అప్పటికి ఆ పుస్తకం చదవలేదు. పుస్తకావిష్కరణకి కూడా వెళ్ళాను. అట్ట వెనుక ఉన్న ఒక వాక్యం మీద నా అభ్యంతరాన్ని రాసినప్పుడు పుస్తక సంపాదకులు నేను పుస్తకానికి వ్యతిరేకంగా ప్రచారం చేశానని ఆరోపించారు. నిజానికి ఆ పుస్తకం ఒంటరి మహిళల గురించి సంపాదకులు చాలా కష్టపడి తెచ్చిన విలువైన సంకలనం. పుస్తకంతో ఎలాంటి పేచీ లేదు. మహిళలందరినీ గురించి గంపగుత్తగా ఇచ్చిన ఒక స్టేట్మెంట్ మీదనే నా అభ్యంతరం. చాలా వికృతమైన చర్చ సంపాదకుల వాల్ మీద చాలా కాలం సాగింది. ఒకసారి రెస్పాండ్ అయ్యి నేను వదిలేశాను. నా మీద వ్యక్తిగతమైన దాడి కూడా జరిగింది. నాకు వ్యతిరేకంగా పోస్టులు పెట్టి వందలాది మంది ఆ పోస్టులను లైక్ చేయడం గమ్మత్తుగా, ఇందులో చాలామంది నేను రాసిన పోస్టులకు కూడా లైక్ చేయడం, స్పందన రాయడం గమనించినప్పుడు వీరికి ఒక సొంత అభిప్రాయం లేదా, ఎవరో ఏదో రాస్తే అందులో కొట్టుకుపోవడమేనా అనిపించింది. నేను ఆ చర్చను సీరియస్గా తీసుకోవడం మానేశాను. కానీ నా మీద వాళ్ళు రాసిన పోస్టులు ఎన్నో గ్రూపుల్లో షేర్ అయ్యాయని, అక్కడ కూడా రకరకాల పద్ధతుల్లో చర్చలు జరిగాయని తెలిసినప్పటికీ ఆ విషయాన్ని పట్టించుకోలేదు. జంకు గొంకు మాని. రాయదలుచుకున్నది, చెప్పదలుచుకున్నది ఎలాంటి జంకు లేకుండా, భయం లేకుండా రాయడమే నాకు అలవాటు. ఎవరో ఏదో అంటారు, ట్రోల్ చేస్తారు అని వెనకడుగు వేసే అలవాటే లేదు. అట్లా మొదటిసారి యుద్ధాన్ని ప్రేమించే వాళ్ళు పెద్ద ఎత్తున వ్యతిరేకమైన పోస్టులతో కొన్ని రోజులు నా మీద దాడి చేశారు. ఎవరు ఎంత దాడి చేసినా, ఎవరు ఎంత వ్యతిరేకించినా మహిళల పట్ల అవమానకరమైన, అమానవీయమైన భాషను ఎవరు వాడినా ఎట్టి పరిస్థితుల్లో సహించను. ట్రోలింగ్లకు, దాడులకి భయపడేదాన్ని అస్సలు కాదు. నేను పెట్టే పోస్టులు చదివిన వారు ఎక్కడో అక్కడ నాకు వ్యతిరేకంగా మాట్లాడుతుండొచ్చు. నేను రాసిన చోట మాత్రం, అంటే నా వాల్ మీద మాత్రం ఎవరు ఇంతవరకు నాపై అక్షర దాడి చేయలేదు. ఎక్కడెక్కడో వేరే చోట్ల నా పోస్టులు తీసుకెళ్లి చర్చలు పెట్టడం, నన్ను తిట్టడం ఇవన్నీ జరుగుతూ ఉండొచ్చు. నాదే బాధ్యత. సామాజిక మాధ్యమాల్లో, భూమిక పత్రికలో, నా ఇతర రచనల్లో నేను ఏమి రాసినా దానికి సంబంధించిన సానుకూల, వ్యతిరేక స్పందనలకు బాధ్యత నాదే అవుతుంది. నా రచనను అర్థం చేసుకున్న వాళ్ళు కొందరైతే, నా భావాలను అంగీకరించిన వాళ్ళలో కొందరైనా నా మీద ఖచ్చితంగా దాడి చేస్తారని నాకు తెలుసు. ఎందుకంటే సామాజిక మాధ్యమాల స్వభావమే తక్షణం స్పందించడం. అలా అని నేను రాయకుండా ఆగిపోలేదు. నా రాతకి ఫలితం ఏమొస్తుందో తెలుసు కాబట్టి ఆందోళన పడడం అనేది ఎప్పుడూ లేదు. ఎదుర్కోవాలని అనుకుంటాను తప్ప ఆందోళన పడను. ఆందోళన పడితే రాయడం ఖచ్చితంగా ఆగిపోతుంది. కాబట్టి ఏ రోజు మానసికమైన ఆందోళనకి గురి కాలేదు. నా వ్యక్తిగతమైన రాతలకు, భావాలకు బాధ్యురాలను నేనే. కుటుంబ సభ్యులను ఎప్పుడు కూడా ఈ అంశంలోకి తీసుకురాలేదు. ఎప్పుడు వారితో చర్చ కూడా చేయలేదు. నాలాంటి వారి సహకారంతో నేనే ఎదుర్కోవాలి అనుకున్నాను తప్ప కుటుంబ సభ్యులతో చెప్పాలనుకోలేదు. ఎవరు నా రాతలను వ్యతిరేకిస్తారంటే, నా మీద జరిగిన ట్రోలింగ్ కానీ దాడి కానీ నేను రాసిన అభిప్రాయాలు, భావాలు నచ్చని వారి నుంచే ఎదురయ్యాయి. నిజానికి సంప్రదాయవాదులు, యుద్ధాలను ప్రేమించేవారు, విశాలమైన దృక్పథం లేనివారు నా మీద నెగిటివ్ పోస్టులు పెట్టేవారు. మన సమాజంలో మహిళల స్థితిగతులు అస్సలు మారకూడదు, ఇలాగే ఉండాలి, ఎలాంటి మార్పు జరగకూడదు అనే సాంప్రదాయ ఆలోచనలు ఉన్నవాళ్ళు మాత్రమే నన్ను వ్యతిరేకించిన సందర్భాలు గమనించాను. అలాగే నా నాస్తిక భావాలు, మత వ్యతిరేక భావాలు ఇవన్నీ కూడా నా మీద వ్యతిరేకంగా రాయడానికి కారణాలే. వారి పక్షాన నిలబడతాను. సామాజిక మాధ్యమాల్లో నాకు తెలిసి ఎవరి మీదైనా ట్రోలింగ్ జరిగినప్పుడు నేను తప్పకుండా వారి పక్షాన నిలబడతాను. అంతకుముందు దేవి, సంధ్య, నూనేపల్లి సుజాత మీద దాడి జరిగినప్పుడు అందరం కలిసి సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాం. దాని మీదనే ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది. సామాజిక మాధ్యమాలలో ముఖ్యంగా ఫేస్బుక్లో ఎవరి మీదైనా ట్రోలింగ్ జరిగినప్పుడు ఎన్నో సందర్భాల్లో వారిని సపోర్ట్ చేస్తూ పోస్టులు రాయడం, వారి పక్షాన నిలబడ్డామని తెలియజేయడం చాలాసార్లు జరిగినాయి. క్రితం సంవత్సరం అలమూరు సౌమ్య మీద పెద్ద ఎత్తున ట్రోలింగ్ జరిగినప్పుడు పెద్ద పోస్ట్ రాసి అందరికీ హెచ్చరిక పంపాను. స్వాతి వడ్లమూడి మీద జరిగినప్పుడు, మొన్నటికి మొన్న పూర్ణిమ తమ్మిరెడ్డి మీద హేయమైన దాడి జరిగినప్పుడు కూడా వారి పక్షాన నిలబడ్డాను. వారి వెంట ఉండడం బాధ్యతగా భావిస్తాను.
ట్రోలింగ్కి మహిళలే ఎక్కువ శాతం గురవుతున్నప్పటికీ పురుషులు కూడా దాడులకు గురవడం చూస్తూనే ఉన్నాం. భావాల సంఘర్షణ దీనికి కారణం కావచ్చు. పురుషుల మీద దాడి జరిగినప్పటికన్నా స్త్రీల మీద జరిగినప్పుడు విపరీతమైన బూతులతో బాడీ షేమింగ్ చేయడం, బూతులను జోడించి వారిని సంబోధించడం గమనిస్తూ ఉంటాం. మన రాతను ఎదుర్కోలేకే బూతుని ఆశ్రయించే ఇలాంటి మూక సంస్కృతిని తప్పకుండా వ్యతిరేకించాలి. ధైర్యంగా రాయడంతో పాటు ఈ బూతులకు భయపడకుండా ఉండడం నేర్చుకోవాలి. బూతులతో అవమానిస్తే మహిళలు రాయడం ఆపేస్తారని, మాట్లాడడం మానేస్తారని అనుకోవడం వారి అజ్ఞానం. పురుషుల మీద ఈ బూతులు ప్రయోగించడం తక్కువే అనుకుంటున్నాను. స్త్రీలు రాయకుండా మాట్లాడకుండా ఆపాలనుకుంటున్న వాళ్ళు అసహ్యకరమైనటువంటి భాషతో తిట్లు తిట్టి అడ్డుకోవాలనుకోవడం వాళ్ళ పిచ్చితనం, వెర్రితనం కూడా. ఎక్కువ మంది తమ మీద జరుగుతున్న దాడుల్ని, ట్రోలింగ్ని మౌనంగా భరించకుండా కంప్లైంట్ చేయడం ఖచ్చితంగా నేర్చుకోవాలి. తప్పక ఫిర్యాదు చేయాలి. ఈరోజు సైబర్ క్రైమ్ అనేది ఎంత భయంకరమైన రూపంలో మనందరినీ కమ్మేసి ఉంది. మనం రాయాలనుకున్న దాన్ని రాసి తీరాలి. మనల్ని అడ్డుకోవాలనేదే ట్రోల్ చేసేవారి ఉద్దేశం. భయపెట్టి ఆపాలనుకోవడం వారి మూర్ఖత్వం. ఈరోజు ప్రతి పోలీస్ స్టేషన్లోనూ సైబర్ క్రైమ్ విభాగాలు ఉన్నాయి. ఎన్నో హెల్ప్ లైన్లు ఉన్నాయి. చాలా కఠినమైన చట్టాలు కూడా ఉన్నాయి. ఈ అవగాహనతో ఫిర్యాదు చేయగలిగితే తప్పకుండా న్యాయం జరిగే అవకాశం ఉంది. పోలీసులు కూడా ఈ సైబర్ క్రైమ్ ఎంత భయంకరంగా విస్తరించి ఉందో, అది మహిళల్ని ఎలా కాటు వేస్తుందో తప్పకుండా అర్థం చేసుకోవాలి. ఎవరైనా కంప్లైంట్ ఇవ్వడానికి తమ వద్దకు వస్తే వారికి సహకరించడం పోలీస్ శాఖ కర్తవ్యం. ఉన్న చట్టాలను ఉపయోగించుకుని మన భావ ప్రకటన స్వేచ్ఛను కాపాడుకోవడం మన బాధ్యత కూడా. ఎప్పుడైతే మనం ఎవరితోనూ చెప్పుకోకుండా మౌనంగా ఆ హింసను భరిస్తూ చేయాలనుకున్న పనులు చేయకుండా, రాయాలనుకుంటున్న రాతలు రాయకుండా కుదించేసుకోవడం మన వ్యక్తిత్వానికి, మానసిక ఆరోగ్యానికి ప్రమాదకరమవుతుంది. స్నేహితులతోనూ మిత్రులతోనూ పంచుకోవడంతో పాటు వారి సపోర్ట్ను తప్పకుండా తీసుకోవాలి. తమ పట్ల జరుగుతున్న నేరాలని, ట్రోల్ని సీరియస్గా తీసుకుని పోలీసులకు కంప్లైంట్ చేయాల్సిన అవసరం ఉంది. అప్పుడు మాత్రమే సామాజిక మాధ్యమంలో జరుగుతున్న వికృతమైన ట్రోలింగ్ సంస్కృతికి అడ్డుకట్ట వేయగలుగుతాం. మనం మౌనంగా ఉండిపోతే మన వెనక ఎంతోమంది ఈ హింసను భరించడం నేర్చుకుంటారు. ఎవరో ఒకరు ముందుకెళ్ళి మార్పు కోసం తప్పకుండా ప్రయత్నం చేయాలి. ఇదండి ట్రోలింగ్ గురించి సత్యవతి గారు, కొండవీటి సత్యవతి గారు, జర్నలిస్ట్, సామాజిక ఉద్యమకారిణి వారు ఆ ఒకరు మనమే కావాలి అని చెప్పి మనకి ఇక్కడ అందించడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, నచ్చిందా మరి మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.